నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వాక్యంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది, నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడని. నిజముగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపముగా ఉన్నాడు. అవును, నటించి మొరబెట్టే వారికి దేవుడు అంగీకరించడు, వారి ప్రార్థన వినడు. నిజముగా మొరబెట్టాలి, ఆయనపై ఆనుకోవాలి, ఆయన యందు విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. దేవుడు నా ప్రార్థన వింటాడనే నిశ్చయత, విశ్వాసం నీకున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు తీసుకుంటాడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. నిజముగా ఆయనపై ఆధారపడి ప్రార్థించాలి. అందుకే భక్తుడు నిజముగా మొరబెట్టు వారందరికీ ఈ భూమి మీద ప్రతి ఒక్కరి మొర ఆయన వింటాడు. ప్రాకిడి పురుగులు, ఎగిరిడి పక్షులు, మృగాలు, జంతువులు, సమస్త జీవకోటి చరాచర రాసులన్నీ దేవుని మహిమపరుచుచున్నాయి. నూట నలభై ఎనిమిదవ కీర్తనలో ఆ వివరాలన్నీ వ్రాయబడి ఉన్నాయి. అన్ని ప్రకృతి అంతయు ఆయనను మహిమపరుచుచున్నది, నిజముగా మహిమపరుచుచున్నది. పంతొమ్మిదవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో ఈ ప్రకృతి మూలుగుచు ప్రతి ఉదయము దేవుని ప్రార్థిస్తూ ఉన్నదని వ్రాయబడి ఉంది. జంతువులు సైతం, ప్రకృతి సైతం, సృష్టి యావత్తు మూలుగుచు దేవుని నిజముగా మొరబెట్టినప్పుడు దేవుడు ఈ యొక్క సమస్త జీవకోటి చరాచర రాసుల ప్రార్థన ఆలకించి ఎవరి ఆహారం వారికి ఇచ్చి ఎవరిని దీవించాలి, ఎవరిని పోషించాలని ఆయన చిత్తానుసారంగా అన్ని ఆ విధముగా ఆయన నడిపిస్తూ పోషిస్తూ ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు మానవుడి దగ్గరికి వచ్చేసరికి నిజముగా ప్రార్థించే గ్రూపు ఒకటి, ప్రార్థన చేస్తున్నట్లుగా నటించే గ్రూపు ఒకటిగా విడ విడిపోయింది ప్రపంచం. ఆయన ఎదుట నటించే వారిని ఆయన సహించడు అని దానియేలు నాలుగు ముప్పై ఏడో వాక్యంలో సెలవిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా మొరబెట్టి నిజముగా ప్రార్థించగలిగితే నిజంగా ప్రార్థించే వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు. నిజముగా ప్రార్థించే వారికి దేవుడు సమీపంగా ఉన్నాడు. యబ్బేజు అనేటటువంటి వ్యక్తి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. మొదటి దినవృత్తాంతంలో నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ యబ్బేజును తన తల్లి ప్రసవిస్తున్నప్పుడు తన తల్లి మరణించింది. ఆ మరణిస్తా వేదన పడి కుమారుణ్ణి కన్నానని పేరు పెట్టినప్పుడు యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అంటే వేదన పుత్రుడు అని అర్థం.
ఈ యబ్బేజు పెరిగి పెద్దవాడైన తర్వాత దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించటం ప్రారంభించాడు. ఆ ప్రార్థన ఎలా ఉంది ఆయన ప్రార్థన అంటే, నాలుగు విషయాలు దేవుని దగ్గర ఆయన అడిగాడు. నెంబర్ వన్, ప్రభువా నన్ను నిక్షేముగా ఆశీర్వదించు. నెంబర్ టూ, ప్రభువా నా సరిహద్దులు విశాలపరచు. నెంబర్ త్రీ, నీ హస్తము నిక్షేముగా నాకు తోడుగా ఉంచు. నెంబర్ ఫోర్, నన్ను ఏ కీడులో పడనివ్వకుండా కాపాడుము, తప్పించుము తండ్రి అని ప్రార్థించాడు. నాలుగు విషయాలు. మొదటి విషయం, తండ్రి నన్ను నిక్షేముగా ఆశీర్వదించమన్నాడు. ఆయన ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు తన ప్రార్థనలో. తన జీవితకాలం శాపంలో ఉండకూడదు. తన జీవితకాలం ఏ చెడ్డ వాటిని ఆయన లోబడకుండా జీవించేదానికి ఆయన ఒప్పుకోలేదు. దేవుడి దగ్గర ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆశీర్వాదం నేను సొంతం చేసుకోవాలని ఆశీర్వాదానికి ఆశపడ్డాడు. అవును, సంఖ్యాకాండం ఆరు ఇరవై రెండు నుంచి చూచినప్పుడు దేవుడు మీరు ప్రజలను ఆశీర్వదించేటప్పుడు నా పేరిట మీరు ఆశీర్వదించమని మాట్లాడాడు. ఆయన ఆశీర్వాదాలు నిశ్చయముగా ఆశీర్వాదాలు కోరుకున్న వారి మీదకి వస్తాయి. ఒకటో పేతురు మూడు తొమ్మిది ఇలా సెలవిస్తున్నాడు, మనము ఆశీర్వదించబడుటకే పిలి పిలువబడి ఉన్నాము, మనం ఆశీర్వదించబడుటకే పిలువబడి ఉన్నామని మాట్లాడుతున్నాడు భక్తుడైనటువంటి పేతురు. మనము ఏ కీడుకో శాపానికో ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. తన పిల్లలుగా మనం ఆశీర్వదించబడి బహుగా ఫలించి బహుగా ఆనందించినప్పుడు మన ద్వారా దేవుడు ఘనపరచబడతాడు, ఆయన మహిమపరచబడతాడని యోహాను సువార్త పదిహేను ఎనిమిదో వాక్యంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. మనం ఫలించటం, మనం ఆశీర్వదించబడటం దేవునికి ఎంతో సంతోషం. కానీ దానికి రివర్స్గా జరుగుతుంది. ఆశీర్వాదాలు ఎవరి దగ్గర కనబడకుండా వారు అనేకమైనటువంటి పాప శాపాలను వారు ఆశించి దేవుని ఆశీర్వాదాలకు దూరమైపోతున్న జీవితాలు, కుటుంబాలు కోకొల్లలుగా ఈ భూమిపైన ప్రతి ఒక్కడిలో చూస్తున్నాం. కనుక కీడు ఎమ్మటి పడకూడదు, శాపాలు ఎమ్మటి పడకూడదు. కానీ దేవుడు ఆశీర్వదించటానికి సంతోషించే దేవునికి లోబడిను ఆ ఆశీర్వాదాలు కోరుకుంటే ఆశీర్వాదానికి వారసుడవుతావు. దేవుడు తప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో అబ్రహామును దేవుడు ఒకటి రెండు వచనాల్లో ఆయన బహుగా ఆశీర్వదించాడు. ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, ఇదిగో నా ఆజ్ఞలను గైకొని వాటిని లోబడి వాటిని ఆచరించిన ఎడల మీకు నేను నిశ్చయంగా ఆశీర్వదిస్తాను. మీరు ఇంట్లో వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం, బయటకు వచ్చేటప్పుడు ఆశీర్వాదం. దేవుడు ఎన్ని రకాల ఆశీర్వాదాలు ఇచ్చాడో అన్ని రకాల ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకుంటాం.
రెండో విషయానికి వస్తే, యబ్బేజు కోరుకున్నటువంటి తన కోరిక రెండో విషయం, నిశ్చయముగా నా సరిహద్దులు విశాలపరచుము అన్నాడు. అవును, ఒక మనిషి తన సరిహద్దులు విశాలపరచబడాలి అంటే దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదించిన తర్వాత సరిహద్దులు కూడా విశాలపరచబడాలి. ఆదికాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో లోతు అబ్రహాము యొద్ద నుండి సొదొమ గొమొర్రా పట్టణాలను కోరుకొని ఆయన అటుగా ప్రయాణం చేసి సొదొమకు వెళ్ళిపోయింది. వెంటనే దేవుడు అబ్రహాముతో మాట్లాడి అంటున్నవాడు, ఇదిగో ఇప్పుడు నీవు ఏమి అడిగినా నీకిస్తాను. పడమర, తూర్పు, ఉత్తరం, దక్షిణం నాలుగు సరిహద్దులు నేను నిన్ను విశాలపరిచి ఈ వాగ్దాన కనాను దేశమును నీకు నేను సొంతం చేస్తాను. నీ తర్వాత నీ సంతానాన్ని నేను ఈ యొక్క దేశాన్ని నేను నీకు స్వాస్థ్యంగా ఇస్తానని అబ్రహాముతో వాగ్దానం చేశాడు. అబ్రహాము యొక్క సరిహద్దులు విశాలపరచబడ్డాయి. లోతు ఉన్నంత వరకు అతనితో దేవుడు మాట్లాడలేదు. లోతు వెళ్ళిన వెంటనే దేవుడు అతన్ని మాట్లాడి తన సరిహద్దులు నాలుగు వైపులా విశాలపరిచాడు. కారణం, ఏదో తేడా మనలో ఉన్నంత వరకు దేవుడు మనల్ని పక్కకు పెడతాడు. మనం ఒప్పుకున్న వెంటనే ఆ తేడాను మనలో నుండి తీసి పక్కకు వేసిన వెంటనే దేవుడు మనల్ని పట్టించుకొని వెంటనే ఆశీర్వదించటం మొదలు పెడతాడు. యోబు ఇరవై రెండో అధ్యాయంలో, యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇలా వ్రాయబడింది, మీలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ యొక్క సమస్త పాపములను దోషములను మీరు తీసి పడవేసిన వెడల వెంటనే మీరు దేవుని యొక్క దృష్టికి ఇష్టలుగా మార్చబడి ఆశీర్వదించబడతాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక నా సరిహద్దులు విశాలపరచమని కోరుకున్న రెండవ కోరిక, ఈ యబ్బేజు కోరికను దేవుడు అంగీకరించి ముద్రించి, నాకిష్టమే నాకిష్టమైన వాటిని అడిగినందుకు నేను నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తున్నానని దేవుడు తన రెండవ కోరికను కూడా తన ప్రార్థన ద్వారా ఆయన ఈ యబ్బేజు సంపాదించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు కూడా సంతోషంగా అతనికి జవాబు ఇచ్చినట్లు చూస్తున్నాం. ఇకపోతే మూడవ కోరికను ఆయన చెప్పినటువంటి విధానం చూడండి. నీ హస్తము నాకు నిశ్చయముగా తోడుగా ఉండనిస్తేనే ప్రభువా, నీ హస్తము లేకపోతే నేను సాహస కార్యాలు చేయలేను, నాకు విజయము రాదన్న సంగతి మరి నాకు తెలుసు. కనుక నీ హస్తము సాహసము చేసే హస్తం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం పదో వచనం ఇలా వ్రాయబడి ఉంది, నీతి అను నీ దక్షిణ హస్తము చేత నన్ను ఆదుకొనుము అని. ఆయన హస్తము నీతిగల దక్షిణ హస్తం, ఆయన హస్తము సాహసము చేయు హస్తం. ఆయన హస్తం యోబు ఇరవై ఆరు పదమూడు పారిపోతున్నటువంటి మహాఘట సర్పమును పొడిచినటువంటి హస్తం. ఇది ఆయన కార్యములలో చాలా స్వల్పమైందని చెప్పాడు. జీవము గల దేవుని హస్తం తోడుగా ఉంటే ఏ వ్యక్తి కూడా ఏ అపజయానికి గురికాడు. ఈ భూలోకములో అపవాది కుతంత్రాలన్నిటినీ జయించటానికి కావలసిన ఒక శక్తి కలిగిన ఆయుధం మంచి మరి ప్రతి ఒక్క ప్రార్థనా పరుడికి కావలసిన ఆయుధం దేవుని హస్తం తోడుగా ఉండాలి. దేవుని హస్తం తోడుగా ఉన్నందున ఫిలిప్పీ మరి అపొస్తలుల కార్యం ఎనిమిదో అధ్యాయం చివరి వాక్యంలో ఆయన ఇక్కడ సమరయలో కనబడ్డ తర్వాత మరొకసారి ఇంకా ఆయన కనబడకుండా ఎక్కడో వేరే ప్రాంతంలో కనబడ్డాడు. దేవుడి హస్తం అతన్ని తీసుకొని వెళ్ళింది. దేవుని హస్తం తోడుగా ఏలియాకున్నందున పరలోకములో ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు. దేవుని హస్తం హానోకుకు తోడుగా ఉన్నందున ఆయన మూడు వందల సంవత్సరాలు తన భార్య పిల్లలతో మరి కాపురము చేయుచునే దేవుడితో నడిచినందున దేవుడు అతన్ని తీసుకొని వెళ్ళెను, కనుక అతను లేకపోయెను అని. దేవుడు తన హస్తం ఎవడికి తోడుగా ఉంచారో వారందరికీ విజయము, వారందరికీ ఆశీర్వాదము, వారందరికీ గొప్ప విజయముతో ఆయన మరి మోసుకొని తిరుగుతూ వచ్చాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, వాక్యం వింటుండగా నీకు కూడా ఇలాంటి ఆశ ఉంటే, నువ్వు అలాంటి ఆశ కలిగి హృదయములో దేవుని ఎదుట ఇలాంటి ప్రార్థనలు చేయగలిగితే, యబ్బేజు ప్రార్థనను మెచ్చుకొని కోరుకున్న దేవుడు, జవాబులు ఇచ్చి ఆయన్ను ఆదరించిన దేవుడు, నిశ్చయంగా తన జీవితకాలం ఆయనకు తోడై ఉన్న దేవుడు నీకు కూడా తోడై ఉంటాడని ఈ సందర్భంగా వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నిన్ను బ్రతిమలాడి వేడుకుంటూ ఉన్నాను. ఇప్పుడే ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటం, నిజముగా ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. నిజముగా ప్రార్థన చేయటానికి సాధన చేసుకోవాలి. దేవునికి ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలనేది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నువ్వు చదివి నువ్వు బలమైనటువంటి ఒక ప్రార్థనా యోధుడుగా మార్చబడాలని ఈ సందర్భంగా ప్రభు యొక్క కృపను బట్టి మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. నాలుగో విషయం, యబ్బేజు చేసినటువంటి ప్రార్థన గమనించండి. నాలుగో విషయం, ప్రభువా నన్ను ఏ కీడులో పడనివ్వకుండా నన్ను కాపాడుము తండ్రి అని ప్రార్థన చేశాడు. నాలుగు విషయాలు, ఏ కీడులో పడకుండా మనిషి బ్రతికితేనే మరి ఆయన యొక్క జీవితం సార్థకమవుతుంది. మానవ జీవితం చాలా విలువైనది. మానవ జీవితం చాలా చిన్న జీవితం. తొంభయో కీర్తన పదో వాక్య ప్రకారము, ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక డెబ్బై సంవత్సరాలు లేదా ఒక ఎనభై సంవత్సరాల ఆయుష్కాలం మానవుడిది.
కనుక ఈ జీవితాన్ని చాలా దేవుని మహిమార్థంగా ఉపయోగించుకోవాలి. ప్రాణము, ఆత్మ, శరీరము దేవుడిచ్చినవి. ఆయన ఘనపరచటానికే, ఈ లోకంలో స్తుతించటానికి, మహిమపరచటానికి, ఆయన కీర్తికి, ఆయన మహిమకు కీర్తి కలగటానికే లోకంలో పుట్టించాడు. నీకు ప్రోత్సహిస్తున్నాడు. నీ జీవిత కాలం అంతవరకు నీకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నాడు. కనుక ఇట్టి జీవితాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు దీన్ని విలువగా భావించి ఇలువగా మనము దేవునికి మహిమార్థంగా ఉపయోగించాలి. దానికి ఏ కీడులో పడకుండా ఈ జీవితాన్ని కాపాడుకోవాలంటే మనకు అది కొన్ని సందర్భాల్లో మనకు చేత కాదు. కారణం ఏంటంటే ఏదో ఒక సమయంలో ఏదో ఒక కీడు తప్పనిసరిగా ఆవరిస్తూ ఉంటుంది. సాతానుడు ఏదో కీడులో పడవేయాలని చూస్తుంటాడు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదివి చూడండి మీరు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. ఇది కీడు కాలం, బుద్ధిమంతుడు మౌనంగా ఉంటాడు. ఇది కీడు కాలం, కీడు జరుగుతున్న కాలంలో భయంకరమైనటువంటి కీడు, దోషాలు, ఇక్కడ మోసాలు, అనేక నరహత్యలు, భయంకరంగా మరి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదో అలాంటి ఈ భూమిపైన అలాంటి మనుష్యులపై ఉన్నటువంటి ఈ యుగంలో ఈ కాలంలో ఏ కీడులో పడకుండా దేవుని యొక్క సహాయం అవసరం. దేవుని చిత్తం, ఆయన చిత్తం ద్వారా తెలుసుకోవటం, ఆ ప్రార్థనా జీవితం అవసరం. దేవుని ఎదుటికెళ్ళి దీనుడవై మోకరించి కన్నీరిడిచి లోతుగా ప్రార్థించగలిగితే నీ ప్రార్థన ఆలకించే దేవుడు నిశ్చయంగా నీకు జవాబిచ్చి నిన్ను ఆదరించి సమస్త కీడు నుండి తప్పించి యబ్బేజు కోరుకున్నటువంటి నాలుగు కోరికలను దేవుడు సంతోషించి అంగీకరించి ఆయనకు ఇమీడియట్లీగా జవాబిచ్చినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది. ఇవి వింటున్నటువంటి సహోదరుడి సహోదరుడా, ఏదో విన్నాము ఏదో చెప్తుంటారని చెప్పేసి నిర్లక్ష్యం చేయకుండా, పెడచెవి పెట్టకుండా ఇప్పుడే నీ హృదయము దేవునికి సమర్పించు. హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు. అవును, మత్తయి సువార్త ఐదు ఎనిమిది ప్రకారం హృదయ శుద్ధి గలవారు దేవుని చూస్తారు. నీ హృదయం శుద్ధిగా మార్చబడితే నువ్వు చేసే ప్రార్థనకు దేవుడు జవాబు వెంటనే జవాబిస్తాడు. యెషయా యాభై ఐదు ఆరో వచనం, ఇది యెహోవా దొరుకు కాలం, ఆయన మీరు వెదగమని సెలవిచ్చాడు. ఇది దేవుడు దొరుకుతున్నటువంటి కాలం. నీ యొక్క జీవితం మారిపోయిన తర్వాత నువ్వు దేవుని దగ్గరికి చేరుకోలేవు. ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని చెప్పినట్లుగా నువ్వు ఇప్పుడే ప్రభువు వెళ్ళి ప్రభు దొరుకుతున్న కాలంలో ఆయన వెతికి నీ హృదయ శుద్ధి ద్వారా నువ్వు చేసే ఈ నాలుగు విషయాల ప్రార్థన ద్వారా ప్రభు సంతోషించి నీకు తప్పగా ఒకటి నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. రెండవది, ఆయన తన నా సరిహద్దులు విశాలపరచమని కోరుకున్నాడు. ఆయన సరిహద్దులు విశాలపరచబడ్డాయి. మూడవది, నీ హస్తం నాకు తోడుగా ఉంచాలని చెప్పాడు. దేవుని హస్తం బలముగా తన జీవితకాలం అంతా అతనికి తోడుగా ఉంది. నాలుగవది, ఏ కీడులో పడకుండా నన్ను కాపాడమని కోరుకున్నాడు. కనుక ఏ కీడులో పడనివ్వకుండా యబ్బేజును తన జీవితకాలం కాపాడి భద్రపరిచాడు దేవుడు. ఏది ఆయనకు ఏ కీడును ముట్టకుండా దేవుడు ఉన్నతమైనటువంటి విజయములో ఆశీర్వాదంలో ఆయన నడిచినప్పుడే ఆయన గురించి సాక్ష్యం మనము ఈ రోజు వరకు ఆ జీవ గ్రంథంలో ఆయన సాక్ష్యం గ్రంథస్థం చేయబడి ఉంది. కనుక దయచేసి నీవు ప్రభువందు విశ్వాసం ఉంచి నిజముగా ప్రార్థన చేయి, నిజముగా ప్రార్థన చేయి. ప్రభు తప్పగా నీ ప్రార్థన ఆలకించి నీకు, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని భార్య బిడ్డలుగా, కుటుంబ వ్యవస్థగా నీకు ఆశీర్వదించటమే కాదు, సమాజంలో నీకు ఒక మాదిరిగా ఉంచి అంచెలంచెలుగా ప్రభు ఆయన వాగ్దానం చేసిన దీవెనలన్నీ నీ మీద ఉంచి ఏ కీడులో పడనివ్వకుండా జీవాధిపతి నిన్ను కాపాడి దీవించి ఆశీర్వదించి స్థిరపరచునుగాక. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని చేతికి మీకు సమర్పిస్తాను. ప్రేమగల తండ్రి, విన్నటువంటి వాక్యమును బిడ్డలందరూ ప్రభువా అయా హృదయంలో స్వీకరించి మనసును గ్రహించి అయా వింటూ ఉండగానే వారి నేత్రాలు, హృదయాలు, చెవులు తెరవబడి ప్రభువా నువ్వు ఎంతటి గొప్ప దేవుడవన్న సంగతి వారు ఇప్పుడే గ్రహించగలిగి మార్పు చెంది అట్టి ప్రార్థన ద్వారా వారు ప్రభువా నీకు సంతోషపరిచి ఆ ప్రార్థనా జీవితం వారికి ప్రసాదించి ఆ ప్రార్థనా వీరులుగా మార్చే కృప అందరికీ దయచేయి. సమస్త కీడు నుండి తప్పించి కాపాడి మహిమ పొందమని మీ చేతులకు బిడ్డలందరినీ సమర్పిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.